అందరికీ నమస్కారం. తులారాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. ఇరవై రెండు ఇరవై మూడు తేదీలో వీరికి జరగబోయేది తెలిస్తే నిజంగా ఎగిరి గంతేస్తారనమాట. అంతేకాకుండా నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చింది. ముఖ్యంగా ఈ తులారాశి వారు ఈ వీడియోను మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుందన్నమాట. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఫస్ట్ టైంలోకి వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన మరికొంతమంది తులారాశి వారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుందన్నమాట. ఇంకా తులారాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. వీరి యొక్క మానసిక స్థితి ఏ విధంగా ఉంటుందంటే కనుక, నేను ఏదైనా చేయగలను, నేను ఏదైనా సాధించగలను, నేను ఏ పనైనా కానీ చేయగలను, నేను ఎంత కష్టమైనా పడగలను, కానీ నాకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకోవాలి అనే తపనతో ఉంటారని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ముఖ్యంగా తులారాశి వారికి అడుగడుగున కొన్ని కష్టాలు అనేటివి ఎదురైనప్పటికీ కూడా ప్రతి కష్టాన్ని కూడా చాలా తెలివిగా చాకచక్యంగా అదుపులో ఉంచి జీవితంలో ముందడుగు వేస్తూ ఉంటారని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక తులారాశి వారికి కుటుంబం పట్ల చాలా గౌరవం ఉంటుంది, చాలా ప్రేమ ఉంటుంది. లైఫ్ పార్ట్నర్ అంటే చాలా ఇష్టత కూడా ఉంటుందన్నమాట. లైఫ్ పార్ట్నర్ కోసం ఎంత దూరమైనా వెళ్తారు, ఎంత సహాయమైనా చేస్తారు, ఎంత కష్టాన్నైనా పడతారనమాట. ఇక ముఖ్యంగా సంతాన విషయానికి వస్తే తులారాశి వారి యొక్క సంతానం కూడా చాలా అంటే చాలా అదృష్టవంతులు. ఈ యొక్క తులారాశి వారు కూడా చాలా సంతానాన్ని చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటారు, చాలా జాగ్రత్తగా కంటికి రెప్పలాగా చూసుకుంటారు. ప్రతి తల్లిదండ్రులు చూసుకునేదే కదా అని చెప్పేసి అనుకోకండి, ఎందుకంటే తులారాశి వారికి ఇంకొంచెం ఎక్కువ ఆసక్తి ఉంటుంది బిడ్డల మీద. ఇంకా ముఖ్యంగా తులారాశి వాళ్ళు ఇప్పుడు పడుతున్న కష్టాలన్నిటి నుంచి కూడా అంటే గతంతో పోల్చుకుంటే ఇప్పుడు కొంచెం బెటర్ అని చెప్పుకోవచ్చు. ఎక్కువగా తులారాశి వారు ఒకరి కింద చేయి చాపడానికి కానీ, ఒకరిని ఏదైనా కానీ దేహి అని చెప్పి అడగడం కానీ అసలు ఇష్టపడరనమాట. ఏదైనా కానీ వారి స్వతహాగా చేసుకోవడానికి ఎక్కువగా ప్రాధాన్యత చూపిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక తులారాశి వారి ఇంట్లోనే కొంచెం వీరిని అవమానించేవారు, వీరిని లెక్క చేయకుండా బిహేవ్ చేసేవారు ఉంటారు. కానీ వాటన్నిటినీ కూడా ఓర్పుగా తట్టుకొని కుటుంబంలో వీరికంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పరచుకోగల చాకచక్యం తులారాశి వారికి ఎంతో ధీటుగా ఉందని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక తులారాశి వారితో కాసేపు ఎవరైనా కానీ మాట్లాడితే వారి యొక్క మాట తీరుకి ఫిదా అయిపోవాల్సిందే. ఏదైనా కానీ ఎదుటివారికి నొప్పి తగలకుండా, ఎదుటివారికి నొప్పించకుండా చాలా చాకచక్యంగా తెలివిగా మాట తీరు అనేది ఉంటుందన్నమాట. ఎదుటివారిని ఆకట్టుకునేటట్టుగా ఆకర్షణీయంగా కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు.
ఇక తులారాశి వారు పగలు రాత్రి అని తేడా లేకుండా వారు ఒక రూపాయి సంపాదించుకోవడం కోసం ఎంతగానో కష్టపడతారు అని చెప్పుకోవచ్చు. వీరికి ఉన్న దైవానుగ్రహం వలన తులారాశి వారు చేస్తున్న ప్రతి కష్టంలోనూ కూడా దైవానుగ్రహం ఉంటుంది కాబట్టి వారు చేస్తున్న ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంది. వారు దానికి చాలా సంతోషపడిపోతారని చెప్పుకోవచ్చు. ఇక తులారాశి వారు వారి బిడ్డలకి సంబంధించి తీసుకునే ప్రతి నిర్ణయం కూడా చాలా తెలివిగా ఉంటుంది. అంటే మిగతా విషయాల్లో ఉండదా అంటే అలా కాదండి. వీరు ఏదైనా కానీ ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు కుటుంబంతో లేదా భార్య అయితే భర్తతో, భర్త అయితే భార్యతో సంప్రదించి అందరు పర్మిషన్ తీసుకొని ఆ నిర్ణయం వైపు అడుగు వేస్తారని చెప్పుకోవచ్చు అనమాట. వీరికి పార్ట్నర్ సపోర్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. దానివల్ల వీరి లైఫ్లో ఎటువంటి కష్టాన్నైనా సరే జయించగలిగే కెపాసిటీ ఉంటుందన్నమాట చెప్పుకోవచ్చు అనమాట. ఇక తులారాశి వారు చాలా నమ్మకమైన వ్యక్తులండి. వీరితో స్నేహం కుదిరినా కానీ బంధుత్వం కుదిరినా కానీ వాళ్ళు చాలా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు అనమాట. నా అనుకున్న వారి కోసం చాలా దూరం వెళ్తారు. వారి కోసం ఎంత కష్టమైనా పడతారు. వారిని ప్రాణానికి ఒక ఎత్తుగా చూసుకుంటూ ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. ఇక తులారాశి వారికి డబ్బు యొక్క విలువ, డబ్బు యొక్క ప్రాముఖ్యత చాలా బాగా తెలుసు. కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది వీరికి పుష్కలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక డబ్బుకు చాలా తక్కువ ఖర్చు చేస్తారు. ఎందుకంటే డబ్బు విలువ బాగా తెలుసు కాబట్టి ఎంత కష్టపడితే ఆ డబ్బు వస్తుందో కూడా వీరు ఆ ప్రాక్టికల్గా పది అది అనుభవించి ఉన్నారు కాబట్టి ఒక రూపాయి అనేది ఖర్చు పెట్టాలి అంటే మాత్రం ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని ఖర్చు పెడతారని చెప్పుకోవచ్చు. ఇక అనారోగ్య సమస్యలు కొంచెం ఇబ్బంది పెడుతూ ఉంటాయి అన్నమాట. అవేంటంటే కనుక కొంచెం కాల్షియం చాలా తక్కువగా ఉంటుంది బాడీలో. దాని కారణంగా కాళ్ళ నొప్పులు, మెడ నరాలు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఇలాంటి వాటన్నిటిలో కూడా కొంచెం సఫర్ అవుతూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఇప్పుడు ఈ కొత్త సంవత్సరం ఉగాది తర్వాత నుంచి వీరి లైఫ్ అనేది ఒక టర్నింగ్ పాయింట్గా తిరగబోతుంది. ఎందుకంటే కుటుంబ పరంగా చూసుకున్నా కానీ, జాతక పరంగా చూసుకున్నా కానీ, వృత్తి ఉద్యోగ వ్యాపారం పరంగా చూసుకున్నా కానీ, సంతాన పరంగా చూసుకున్నా కానీ ఇక నుంచి మీ గతంతో పోల్చుకుంటే మీ లైఫ్ అనేది బెటర్గా ఉంటుందని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఎవరైనా కానీ ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఉద్యోగం కోసం ప్రయత్నాలు అనేటివి చేయండి. మీకు ఉద్యోగ అవకాశాలు అనేటివి ఖచ్చితంగా ఉన్నాయి. మీరు కోరిన ప్యాకేజ్తో ఉద్యోగాలు ఇచ్చే అవకాశం అయితే కనిపించంగా వందకు వంద శాతం ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్నారో తులారాశి వారు వివాహం కోసం సంబంధాలు చూసుకోవడం ఇటువంటివన్నీ కూడా చేసే ప్రయత్నాలు ఉంటే కొంచెం గట్టిగా చేయండి. ఎందుకంటే అవి కూడా ఫలిస్తాయి అని చెప్పి మీ యొక్క గోచార ఫలితం అయితే సూచిస్తుందన్నమాట. ఇక తులారాశి వారికి ఎంత చేసినా ఏం చేసినా కొంచెం మనశ్శాంతి అనేది తక్కువగా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఏదో ఒక కారణం చేత ఏదో ఒక కోల్పోయినట్టుగా, ఏదో ఒకటి మన నుంచి వెళ్ళిపోయిందా అన్నట్టుగా ఎప్పుడు కూడా ఏదో పోగొట్టుకున్నట్టుగా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు. కాబట్టి మీరు ఎక్కువగా ఇంట్లోనే ప్రతినిత్యం కూడా దీపారాధన చేసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే దీపపు వెలుగుల్లో కొన్ని కొన్ని చీకట్లు కూడా నాశనం అయిపోతాయి అన్నమాట. కాబట్టి మిమ్మల్ని పట్టి పీడిస్తున్న ఆ నకారాత్మక శక్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దీపపు వెలుగులో దహించబడతాయి. కాబట్టి మీకు మనశ్శాంతి, ప్రశాంతత, మంచి ఏకాగ్రత, మంచి మానసిక స్థితి అనేది మీకు ఏర్పడతాయి. తద్వారా మీరు ఆనందంగా ఉండవచ్చు అన్నమాట. కాబట్టి ప్రతి నిత్యం దీపారాధన చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక ఆ దైవ అనుగ్రహం కోసం గోమాత సంరక్షణ కొంత డబ్బు ఇస్తూ ఉండడం, దానాలు ధర్మాలు చేయటం. మీకు పది రూపాయలు ఉంటే పది రూపాయలు కనీసం ఒక. ఇక ముఖ్యంగా తులారాశి వారు వినబోతున్న శుభవార్తలు ఏమిటి అంటే కనుక బంగారం కొనబోతున్నారండి. ఈ ఉగాది కొత్త సంవత్సరం వెళ్ళిన తర్వాత మీరు బంగారం అయితే కొనబోతున్నారనమాట. ఇప్పుడు బంగారం రేట్లు పెరిగినప్పటికీ కూడాను బంగారం రే కొనడానికి ఎక్కువగా శ్రద్ధను చూపించబోతున్నారు తులారాశి వారు. ఇకపై ఉంచుకుంటే ఇంకా అంతకన్నా ఎక్కువ రేటు పెరుగుతుంది కాబట్టి ఇప్పుడు కాస్త బంగారం రూపంలోనైనా కానీ సేవింగ్స్ చేసుకుందాము అన్న ఉద్దేశంతో బంగారం కొనబోతున్నారు. నిజంగా గుడ్ న్యూస్ అనండి. ఎందుకంటే బంగారం అంటే ఆడవారికి చాలా ఎక్కువ అన్నమాట, మగవారికి కూడా. ఎందుకంటే ఆడవారిని మగవారు చేపిస్తే ఆ సంతోషం అనేది చాలా వేరుగా ఉంటుంది. కాబట్టి ఇది మీ జీవితంలో ఒక శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఇక రెండవది ఏంటంటే కనుక ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి కొత్త సంవత్సరం వెళ్ళిన తర్వాత, ఉగాది వెళ్ళిన తర్వాత వీరికి మంచి ఉద్యోగం అయితే మీకు నచ్చిన శాలరీతో మీకు వచ్చిన ఉద్యోగం అనేది మీకు తప్పకుండా దొరుకుతుంది. కాకపోతే దానికి తగ్గ ప్రయత్నాలు అనేవి ఖచ్చితంగా మీరు చేసుకొని తీరాలి. మీరు గుర్తుంచుకోండి, ఏదైనా కానీ ప్రయత్నం లేనిదే విజయం అనేది ఉండదండి. కాబట్టి మీరు ఏ పని చేసినా కూడా గ్రహాలన్నీ కూడా అనుకూలించినప్పటికీ కూడాను కొన్ని పనులలో మీరు విజయం సాధించాలి అంటే ఖచ్చితంగా దాని వెనుక కష్టం, శ్రమ ఉండాల్సిందే అని చెప్పి మీరు ఏ పని చేసినా కూడా మీకు గ్రహాలన్నీ కూడా అనుకూలించినప్పటికీ కూడాను కొన్ని పనులలో మీరు విజయం సాధించాలి అంటే ఖచ్చితంగా దాని వెనుక మీ కష్టం, శ్రమ ఉండాల్సిందే అని చెప్పి ఈ విషయాన్ని తప్పకుండా మీరు గుర్తుపెట్టుకోండి. ఇక తులారాశి వారికి ఇరవై రెండో తారీఖు, ఇరవై మూడో తారీఖు ఎలా ఉంటుందో చూసుకుందాము. తులారాశి వారికి ఇరవై రెండో తారీఖు ఉదయం నుంచి సాయంత్రం లోపు కూడా, ముఖ్యంగా సాయంత్రం ఐదు గంటల వరకు కూడా చాలా బిజీగా ఉంటారని చెప్పుకోవచ్చు. వీరి యొక్క వృత్తి, వ్యాపార, ఉద్యోగ పరంగా చూసుకుంటే చాలా ఆర్థికంగా లాభాలు వచ్చే సూచనలు అయితే కనిపిస్తలేవన్నమాట.
చిన్న చిన్న బిజినెస్లు చేసేవారు కూడా చాలా అద్భుతంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఈరోజు కొన్ని ఊరు ప్రయత్నాలు తగిలే అవకాశం కూడా ఉంది. బంధుమిత్రుల కలయిక అనేది మీకు సంతోషాన్ని ఇస్తుంది. కుటుంబ పరంగా చాలా బాగుంటుంది. సంతాన పరంగా కూడా చాలా బాగుంటుంది. విద్యార్థులు ఇప్పుడు ఎవరైతే కాంపిటీషన్స్ ఎగ్జామ్స్ రాబోతున్నారో వారికి కూడా చాలా చక్కగా మంచి ఫలితాలు అనేటివి రాబోతున్నాయి. పరీక్షలలో మంచి మార్కులతో ఉత్తీర్ణత అనేది వాళ్ళు సాధించబోతున్నారనమాట. ఇక ముఖ్యంగా సంతాన పరంగా చాలా బాగుంటుంది. పెద్దలు ఎవరైతే ఉన్నారో తులారాశి వారిలో వారికి కూడా చాలా బాగుంటుందండి. ఈ ఇరవై రెండో తారీఖు అంతా హ్యాపీగా స్మూత్గా ఈరోజు అయితే గడిచిపోతుంది. ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవని చెప్పుకోవచ్చు. ఇక ఇరవై మూడవ తారీఖు తులారాశి వారికి ఉదయం నుంచి మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల వరకు కొంచెం బిజీగా ఉంటారనమాట. వారి యొక్క వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో వారికి చాలా ఆర్థిక లాభాలు వస్తాయి కాబట్టి కొంచెం టెన్షన్ పడతారు. కొంచెం అనారోగ్యం అనేది వస్తుందన్నమాట. అంటే కొంచెం భుజాల నొప్పులు కానీ అనిపించడం, కొంచెం మెడ నరాల నొప్పిగా అనిపించడంతో పాటు కొంచెం ఇబ్బంది పడిపోతుంటారు. కాస్తంత స్ట్రెస్ని తగ్గించుకొని కొంచెం రిలాక్స్ అవ్వడానికి ప్రయత్నం చేయండి. అలా చేస్తే గనక మీకు సంతానపరంగా బాగుంటుంది. పెద్దలైతే ఉన్నారో తులారాశి వారిలో వారికి కూడా చాలా బాగుంటుందండి. ఇరవై రెండో తారీఖు అంతా హ్యాపీగా స్మూత్గా ఈరోజు అయితే గడిచిపోతుంది. ఎటువంటి ఇబ్బందులు ఉండవు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఇరవై రెండవ తారీఖు తులారాశి వారికి ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు కూడా మంచిగానే ఉంటుంది. ఇంకా ఇరవై మూడవ తారీఖు ఇంకా ఎలా ఉందో తెలుసుకుందామండి. ఇక వారికి చాలా ఆర్థిక లాభాలు వస్తాయి కాబట్టి కొంచెం టెన్షన్ పడతారు. కొంచెం అనారోగ్యం అనేది వస్తుంది. ఇంకా కొంచెం భుజాల నొప్పులు కానీ అనిపించడము, కొంచెం గూడులు మెడ నరాలు నొప్పిగా అనిపించడం, కొంచెం ఇబ్బంది పడిపోతుంటారు. కాస్తంత స్ట్రెస్ని తగ్గించుకొని కొంచెం రిలాక్స్ అవ్వడానికి ప్రయత్నం చేయండి. అవన్నీ కూడా సర్దుకుపోతాయి. ఈరోజు ఒక బిజినెస్ కాల్ అనేది వస్తుంది. ఈ ఈ కాల్తో చాలా సంతోషపడతారనమాట. కుటుంబ పరంగా చూసుకుంటే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. సంతాన పరంగా చాలా బాగుంటుంది. ఇక వచ్చేసి పెద్దలు ఎవరైతే ఉన్నారో వారి పరంగా కూడా చాలా బాగుంటుంది. సినీ రంగ పరిశ్రమల వారికి కూడా చాలా బాగుంటుంది. రియల్ ఎస్టేట్ వారికి కూడా చాలా బాగుంటుంది. అన్ని రకాలుగా చిన్న చిన్న బిజినెస్లు చేసేవారికి కూడా తులారాశి వారికి ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుందండి. ఎటువంటి ఇబ్బందులు ఉండవు, ఎటువంటి నష్టాలు ఉండవు. చాలా హ్యాపీగా ఆనందంగా రో అంటే స్మూత్గా ఈరోజు అయితే గడిచిపోతుందని చెప్పుకోవచ్చు. మరి తులారాశి వారు వినబోతున్న రెండు శుభవార్తలు ఏంటో విన్నారు కదా. ఇరవై రెండు ఇరవై మూడు తారీఖులలో ఏ విధంగా మీ గోచారం అని ఫలించిందో మీరు తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది తులారాశి వారికి రీచ్ అవుతుంది. ఫస్ట్ టైం ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. కాబట్టి ఇప్పుడు మీరు కాస్త బంగారం కొన్ కొనుక్కోండి, లేకపోతే సేవింగ్ చేసుకుందామనే ఉద్దేశంతో బంగారం కొనబోతున్నారు. ఇది నిజంగా గుడ్ న్యూస్ అండి. ఎందుకంటే బంగారం అంటే ఆడవారికి చాలా ఇష్టం అన్నమాట.